Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ఈ ఉగాదిన కొత్త ఆన్లైన్ బ్యాచ్ మొదలు పెడుతున్నాం మిత్రులారా. చాలామంది మిత్రులు ఇల్లు కట్టుకోవాలనే అవసరంతో ఉంటారు. ఇంటికి కూడా స్థాపత్యవేద ధర్మం ప్రకారం ప్లాన్ తీసుకుంటారు. కనీసం ముప్పై వేల రూపాయలు తక్కువ కాకుండా పే చేసే ప్రతి ఒక్క గృహకర్త, భార్య కానీ భర్త కానీ, మా ఆన్లైన్ ఫౌండేషన్ క్లాస్కి ఉచితంగా ఎన్రోల్ చేయబడినండి. ఎందువల్లంటే మాతో ఆల్రెడీ సర్వీసెస్ తీసుకున్నారు, ఒక ప్లాన్ తీసుకుంటున్నారు కాబట్టి మీరు ఈ ఒక్క నెల ఫౌండేషన్ కోర్సు అంటే ఆయం ఏ రకంగా కట్టాలి, ఇంటిని ఏ రకంగా క్రియేట్ చేయాలి, సింహద్వారాలు ఎక్కడ పెట్టాలి, రూమ్ లేఅవుట్ ఏ రకంగా చేయాలి, టాయిలెట్స్, కిటికీలు ఇవన్నీ ఎక్కడ పెట్టాలి, ఇలాగా వీటి మీద మీకు వాస్తుపురుష మండలి అంతర్భాగం మధ్య చేసేటటువంటి ప్రతి ప్రక్రియ మీకు అవగాహన ఉంటుంది. అలాగే పరమసాయక వాస్తుపురుష మండలి గురించి మీరు ప్రతిదీ చాలా క్షుణ్ణంగా నేర్చుకుంటారండి. ఇప్పుడు తొమ్మిది బై తొమ్మిది ఎక్కడైనా హౌస్ ఏది కట్టాలన్నా విరివిగా ఉపయోగించేటటువంటి వాస్తుపురుష మండలి. ఈ యొక్క వాస్తుపురుష మండలి పూర్తిగా అంతర్భాగంలో ఏమేం చేయాలనేది పూర్తిగా తెలుసుకుంటారు. మీరే మీ ఇంటి ప్లాన్ గీసుకునేటటువంటి స్థితి అనేది ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ప్లాన్ గీయించుకోవడం ద్వారా ఈ యొక్క ధర్మాన్ని కూడా మీరు నేర్చుకోవడం ద్వారా మీరు ఆ ఇంటిని కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మేస్త్రులకి, పనిచేసే వాళ్ళకి మీరు దగ్గరుండి పర్యవేక్షణ చేసుకునేంత శక్తి మీకు దొరుకుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇది కేవలం మనం పదిహేను వేల రూపాయలకి మాత్రమే చెప్తున్నాం ఈ యొక్క ఫౌండేషన్ కోర్స్ అనేది. అవసరమైన వారు seven eight nine three eight two three triple టూకి సంప్రదించగలరు. Thank you very much.